మాఘమాస దశమ వార్షికంగా జనవరి పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత ఉచిత సౌభాగ్య కోటి కుంకుమార్చన కోలమూరు పద్మాక్షి నగర్లో బ్రహ్మశ్రీ వడలి కుమార్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించేందుకు సంకల్పించారు.
ఈ బృహత్తర కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు స్థల శుద్ధి యాగశాలకు రాట ముహూర్తం చేశారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై ఉదయం పది గంటలకు ఉచిత కుంకుమార్చన, సాయంత్రం నాలుగు గంటల నుంచి మహాలక్ష్మి ఆరాధనలు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు విశేష హారతులు, మంత్రపుష్పములు జరుగుతాయన్నారు. రథసప్తమి పర్వదినం రోజున సూర్య కళ్యాణం, ఒకటవ తేదీన లక్ష్మీనారాయణ కళ్యాణం, మహాపూర్ణాహుతి అన్న సమరాధంతో పరిపూర్ణమవుతుందన్నారు. కుంకుమార్చనలో పాల్గొనే మహిళలు ముందు పేర్లు నమోదు చేసుకోవాలని కుమారశర్మ కోరారు. ఈ కార్యక్రమంలో భద్రయ్య, లాయర్ ప్రశాంత్, కొండబాబు, రమేష్, దేవి ప్రకాష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ పద్మాక్షి నమః. మాఘమాస ప్రయుక్తంగా దశ దశమ వార్షికంగా కొంతమూరు శివారు కోలమూరు ప్రారంభంలో హెచ్పి పెట్రోల్ బంక్ ఎదుర్కోగల స్థలంలో మాఘమాస సందర్భంగా సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత కోటి కుంకుమార్చన చేయుటకు సంకల్పించడం అయింది. ఈరోజు యాగశాల ఉండే ప్రాంగణం స్థల శుద్ధి, యాగశాలకి రాటముహూర్తం చేయడం జరిగింది. కోటి కుంకుమార్చన అనేది చాలా అత్యద్భుతమైనది. ఎక్కడో కానీ జరిగేటువంటి కార్యక్రమం కాదు. అలాంటి కార్యక్రమంలో మహిళలందరూ కూడా పాల్గొని అమ్మవారిని అర్చించడం చేత ప్రస్తుత స్థితిగతుల్లో ఉండే గోచార స్థితుల గతుల వల్ల కూడా వాళ్ళకి మంచి శుభఫలాలను చేకూరుస్తాయి. అలాగే సూర్యతీర్థం కూడా గత తొమ్మిది సంవత్సరాలుగా కూడా అనేక మంది దాని ఫలాలు పొంది ఉన్నారు. దాంతోపాటుగా మహాలక్ష్మి ఆరాధనలు, సూర్య కళ్యాణం, లక్ష్మీనారాయణ కళ్యాణం ఇలాంటి విశేషమైన కార్యక్రమాలు అన్నీ కూడా చేయుటకు జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు పక్షదీక్షగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుచే మహిళలు, భక్తులు, పురజనులు అందరూ కూడా ఇక్కడ యాగశాల వద్ద ఉండేటువంటి ఆ సకల దేవతా స్వరూపమైనటువంటి యాగశాల వద్ద అమ్మవారిని దర్శించి తరించగలరు. సకల దేవతా స్వరూపమైనటువంటి ఈ యాగశాలకి మణిద్వీపముగా, మణిద్వీపం అంటే అమ్మవారి స్వరూపంగా భావించి దీనికి నామకరణ చేయడం అయింది. అలాగే ప్రతి మహిళ కూడా ధన పేద అనేటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కూడా అమ్మవారిని అర్చించాలనే ఉద్దేశంతో ఉచితంగా పూజా విధానంతో ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. కావున అందరూ కూడా పాల్గొని, మహిళలు ముఖ్యంగా పాల్గొనడం వల్ల వారి గృహంలో అశాంతి తొలగి మంచి జీవన ఉన్నతిని అనేది పొందగలుగుతారు. హరి ఓం.